ఎవడు కొడితే బ్రెయిన్ బెలూన్లా ఉబ్బుతుందో వాడేరా ప్రిన్స్.
ఎదుటకు నేరుగా వస్తే, నా పిడికిలి వాడిక వేస్తే, ఈ పోకిరి పొగరును పాపిస్తే. నా ఎదురుగా ఎవ్వరు ఉన్నా ఆ దేవుడు ఆకాశమే తెగిపడుతున్నా
ఎప్పుడొచ్చామన్నది కాదురా, పంచి పడిందా లేదా అన్నది ముఖ్యం.
ఏదో మా కుర్రలు మరీ మరీ చెప్పారు, మీకు ఇస్తున్నాను సార్. చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లన్నీ.
Jubilee Hills Apollo hospital back side అన్నావు.
బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, జస్ట్ 5 కిలోమీటర్సే. కావాలంటే చూడు.
చీటింగా?
చీటింగా? చిచ్చి, మిమ్మల్ని చీట్ చేసి సిటీలో బతకగల ఫ్రెండ్స్. అయినా ఎవడో పేరు పెట్టిన జూబ్లీహిల్స్ లో మీరు ఉంటాయటండి. ఇప్పుడు ఈ 10 acres మీరు కమిట్ అయిపోయారు అనుకోండి, రేపటి నుంచి ప్రిన్స్ హిల్స్ అవుద్ది, మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోద్ది. అలాగా ఇదిగో సైటు, అడుగో ఆ కొండ. అసలు ఎవరు కమిట్ అనుకుంటున్నారు?
ఎవరు?
Big B.
Big బియా? అంటే షోలే సర్కార్లో యాక్ట్ చేశాడు, కోన్ బనేగా కరోడ్పతి యాంకరింగ్ చేశాడు, దాడివాలా.
చిన్న క్లూ ఇస్తే చాలు అల్లుకుపోతారు ప్రిన్స్ మీరు అసలు.
ప్రిన్స్కి పొగడ్తలంటే నచ్చవు. ఆ కొండ ఎవరిది?
అది మన రజనీది ప్రిన్స్.
ఆవిడెవరు?
ఆవిడ కాదండి, మన Tamil super star Rajinikanth.
Tamil super star Rajinikanth. Really? ఈ కొండ ఏం చేసుకుంటాడు అతను?
అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లం ఎక్కువ ఉందట.
ఓ,
ఓ రోజు ఆ కొండ నాకు కావాలి నాకు కావాలి అని ఓ ఫోన్ మీద ఫోన్లు, ఫోన్ మీద ఫోన్లు, ఒకటే నస అనుకోండి అసలు. పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు.
ఎందుకు?
మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా.
నిజమా బ్లఫ్?
బ్లఫా? రైట్ రా, వీడి మీద బ్లఫ్ అసలు లేదండి.
అచ్చా, ఓకే.
ప్రిన్స్, ఆ రెండు కొండలు ఎవరో తెలుసా? మన Aishwarya.
Aishwarya Rai. You mean ex Miss World, Bollywood number 1.
yeah,
Wow, ఆవిడుండేది ముంబైలో కదా?
అది నిజమే. కానీ ఈ మధ్య సల్మాన్ ఖాన్, వివేక్, రీసెంట్ గా అభిషేక్ బచ్చన్ తెగ ఫోన్ చేసి ఇసికిచ్చేస్తున్నాడు బాస్. దాంతో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోదాం అనుకుంది.
అరే, ఆవిడ ఇక్కడికి షిఫ్ట్ అవడం ఎందుకయ్యా? స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు కదా.
అబ్బా, ఎంత ఇంటలెక్చువల్ ప్రిన్స్ మీరు. బ్లఫ్ లేదు,
యాది డబ్బిచ్చేయి.
అన్న లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు అన్న, తేడా వస్తే బిచ్చమైతే బతకాలా? అమ్మా అబ్బో.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. డబ్బిచ్చేయి. టైటిల్ క్లియరేనా?
టైట్లే కాదు సబ్ టైట్ కూడా క్లియరే.
అగో, ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా?
లేదు ప్రిన్స్, మీలాంటి చాక్లెట్ కుర్రాడు కోసం వెయిటింగ్.
వెళ్ళు.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా, ఆల్రెడీ అభిషేక్తో పెళ్ళైపోతాను.
ఆ విషయం వాడికి తెలియదు కదరా.
ఇది టోటల్ గా ప్రిన్స్ హిల్స్ కి ప్లాన్ అనమాట. ఈ సైడ్ 40 ఫీట్ రోడ్ వస్తుంది సార్. బ్యాక్ అంతా రెసిడెన్షియల్ సార్, ఫ్రంట్ అంతా కమర్షియల్ సార్. ఇటు పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుంది సార్, ఇటు పబ్ సార్. అంటే యూత్ బార్ అండ్ రెస్టారెంట్, మీకు ఇన్కమ్ బాగుంటుంది సార్.
అవ్వనా అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి గా పోరింత మస్తు డాన్స్ కట్టచ్చు.
ఇటెవరు ఉంటున్నారా?
ఇటు అమితాబ్ బచ్చనా,
ఓ, ఇటెవరు ఉంటున్నారా?
సూపర్ స్టార్ రజనీకాంతనా?
మరి ఇక్కడ పబ్బు కడితే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా.
అవ్వనా?
రేయ్, ఇతర రాష్ట్రాల వాళ్ళని గౌరవించడం మన సంప్రదాయం. ఈ ప్రిన్స్ వల్ల కానీ ప్రిన్స్ యాక్టివిటీస్ వల్ల కానీ ఎవరికి డిస్టర్బెన్స్ జరగడానికి వీల్లేదు. ఓ పని చేయవేను, ఇటో 50 feet no 100 feet no 200 feet compound వాళ్ళు కట్టేవాయి.
సార్ 200 ఫీటా?
200 ఫీట్ అని ఆశ్చర్యపోతున్నావు ఏంట్రా? నీకేమైనా డిస్టర్బెన్సా?
అయితే సార్ ఇటు కూడా 2 + 2 400 ఫీట్ లో పెద్ద గోడ కట్టేస్తాను సార్ మొత్తం.
400 ఫీటా?
అయ్యో.
ఏరా, నేను చెప్పినట్టు చేయవా?
చేస్తాను సార్. సార్ ఇటు ఐశ్వర్యరాయ్ సార్.
ఇటెవరు ఉంటున్నారు? ఐశ్వర్యరాయ్కి నాకు మధ్య గోడే కాదురా, గాలి కూడా చొరబట్టడానికి వీల్లేదు.
అబ్బో
అర్థమైందా? మేమిద్దరం రోజు ఒకళ్ళనొకళ్ళు లైట్ కొట్టుకోవడానికి.
వారిని
వీడెవడరా?
నన్నే నువ్వు బాబా ఏం చేస్తున్నావేడా?
ఏం రో ఏడకెళ్ళి వచ్చినాను? అన్నన పట్టుకుని ఎవడారని అడుగుతున్నావు. బొక్కలు బొక్కలు ఇరుగుతాయి బిడ్డ. అన్నగాని ఒక్కసారి తొడగొట్టిననుకో గా సౌండ్గా గుండా చేస్తావు బిడ్డ.
అయితే ఒకసారి కొట్టమానప్పా.
అన్నా ఒక్కసారి తొడగొట్టే గుండె ఆగలే గట్లా కదనా, జబర్దస్త్ కొట్టాలనే. గది ఇప్పుడు ఆగిందా బిడ్డ? దీనికేమైందిరా భయ్?
ఓ, మొత్తం ఏడుగురు. నాకు 5 సెకండ్లు చాలు.
నాకు ఒక సెకండ్ చాలబ్బా.
రే రే, నేనెంత ఎదవనో నాకే తెలియదు.
నాకు తెలుసు కదప్పా. ఏమిరా పోలీసులు అండినే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా. వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ప్లాట్లేసి అమ్మేస్తారు. ఏమిరా సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు బ్యాకా ఫ్రంటా? ఓ స్ట్రైటా? నిన్ను నీ భాష ఊర్రా? చోటా షకీలా, అబూ సలీమా, ఓ దావూద్ ఇబ్రహీమా? ఆడేనా ఆడేనా ఆడేనా? చెప్ప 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 చెప్ప. మీరేంట్రా కొండ ముచ్చాలు? చెప్పండి చెప్పండి.
ఏందిరా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా? యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా? మరేందిరా? ఆ పర్సు ఏందిరా?
Don't touch it, don't touch it.
Touch చేయొద్దా? కొన్ని ముట్టుకుంటాను లేపా. ఇందులో ఏముందనరా అంతా పరిసినావు? ఐశ్వర్యరాయి, అర్ధ రూపాయి. ఈ కాంబినేషన్ ఏందిరా?
అన్న ఐసు మీద మనసు పడిండు.
నీ కాడ ఈ శకలు కూడా ఉన్నాయేందిరా? వీడి పేరేందిరా?
ప్రిన్స్.
ప్రిన్స్. ఏ దేశానికి? అది సరే, నువ్వు ప్రిన్స్ అయితే మేమంతా ఏందిరా? నేను ఒక మంత్రిని, మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతులా? నీ పని ఇప్పుడు కాదు, నైట్ షిఫ్ట్లో.
ఈ పెద్ద సైట్ అంతా కలిపి మన చీటర్స్ వల్ల మెగా వెంచర్ సార్.
చీటర్స్ విల్లానా? అదేంటయ్యా పేరే తేడాగా ఉంది.
అబ్బా అంటే చీటర్స్ అంటే ఆ చీటర్స్ కాదండి, చీతాస్. మీకు మాకు కొంచెం స్లాంగ్ డిఫరెన్స్ ఉంటుంది, మీరు ఎన్ఆర్ఎస్ కదా.
ఓ అది సరే, సిటీ పక్కనే అంటూ 200 కిలోమీటర్లు తీసుకొచ్చావేంటి?
మీ ఎన్ఆర్ఐతో చిక్కు అయిదండి, ఎక్కడో ఉంటారు, ఇక్కడ జరిగే డెవలప్మెంట్స్ ఏమీ తెలియవు. ఇప్పుడు ఆంధ్రాలో సగం గ్రేటర్ హైదరాబాదే తెలుసా? ఆ 4 ఎకరాలు ఎవరు కమిటారో తెలుసా? సానియా మీర్జా అండి, టెన్నిస్ అకాడమీ పెడుతుందట.
మరి నాకు టెన్నిస్ రాదే.
ఆవిడే స్వయంగా దగ్గరుండి నేర్పిస్తుందండి.
ఓ
ఆ సైట్ ఎవరిదో తెలుసా? పూరీనండి,
పూరీనా?
పోకిరి అండి. 75 సంవత్సరాల తెలుగు చలనచిత్ర చరిత్రని లొంగజుట్టి నోట్లో పెట్టుకున్న గ్రేట్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేపు ఇక్కడ ఫిలిం సిటీ కట్టబోతున్నాడు. మీకేమన్నా సినిమాలు తీసి ఇంట్రెస్ట్ ఉంటే డేట్లు ఈజీగా తెచ్చుకోవచ్చు, ఎంతైనా కాబోయే నేబర్ కదా.
ఇంక మీరేం మాట్లాడద్దు, ఈ అడ్వాన్స్ తీసుకోండి, అగ్రిమెంట్ చేసుకుందాం.
అబ్బబ్బే అబ్బబ్బే, నేను చెప్పేది పూర్తిగా వినేదాకా అగ్రిమెంట్లు అడ్వాన్సులు లేవు. ఆ సైట్ ఎవరిదో తెలుసా?
ఎవరిది?
అటల్ బిహారీ వాజ్పేయిదా?
ఇప్పుడు మీరు ఏమన్నా అన్నారా?
లేదే.
ఎవరండి మీరు? ఇక్కడ స్థలాలు ఏమి ఖాళీగా లేవు, అన్ని అమ్మేశాను.
ఏరా గుర్తు పట్టలేదా? పట్టనట్టు నటిస్తున్నావు.
సారీ సార్, మీలాంటి పర్సన్ అంటే డ్యూటీ ఫస్ట్ టైం. అబ్బా
గుర్తొచ్చిందా?
కొంచెం గుర్తొస్తున్నట్టే ఉంది సార్.
వస్తున్నట్టుందా? దగ్గర్రా.
అవునా,
ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఇప్పుడు గుర్తొచ్చింది. నేను చూసి ఎంతకాలం అయింది. బాగున్నావా ప్రిన్స్?
నాకేంట్రా, బిగ్ బీతో బ్రేక్ఫాస్ట్, రజనీతో రేసింగ్, ఐస్తో డాన్స్ చేస్తూ ఇలా ఉన్నాను రా.
సారీ ప్రిన్స్, ఇంకెప్పుడు గవర్నమెంట్ స్థలాలు అమ్మరు, నన్ను క్షమించి వదిలేసాయి.
చూడు బ్రదర్, మీలాంటి అమాయకులైన ఎన్ఆర్ఐలు ఉండబట్టే ఇలాంటి 420 గాళ్ళు అదిగో ఎయిర్పోర్ట్, ఇదిగో రింగ్ రోడ్ అని రెచ్చిపోతున్నారు.
అమ్మో అమ్మో, ఎంత మోసం! ఇలాంటి మోసగాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, కొట్టండి. Thank you sir, సమయానికి దేవుళ్ళ వచ్చి రక్షించారు.
సారీ, ఈ ప్రిన్స్కి పొగడ్తలు నచ్చవు.
క్షమించండి, ఆ విషయం ఇప్పుడే తెలిసింది.
వెళ్ళండి,
పదండి అయ్యా పోదాం, మన టైం బాగున్నట్టుంది.
అమ్మయ్య ప్రిన్స్, మరి నేను కూడా వెళ్ళొస్తానే. ఇంకెప్పుడు
బతుకుంటే బోర్డర్ దాటెళ్ళు.
ప్రిన్స్ రా.
రేయ్, వీడిని చూస్తే ఏదో మ్యాటర్ సీరియస్ లాగుంది. ఎందుకైనా మంచిది, మనం అటు దాక్కున్నారండి.
ఓకే రండి రా.
వాళ్ళు ఈ కాలేజీలో వాళ్ళేరనా?
సిటీలో ఇంకెన్ని కాలేజీలు ఉన్నాయిరా?
ఇదే ఆఖరు. అయినా ఎత్తుకుడు వేస్తానా, వాళ్ళు ఎప్పుడో జంప్ అయిపోయినరు. ఆ రోజు నేను చెప్తూనే ఉన్నా, ప్రిన్స్ ఒకసారి కంప్లీట్ అయినాక ఎవ్వడ మాట ఏంటని పెద్ద బిల్డప్ ఇచ్చావు.
ప్రిన్స్ నే చీట్ చేస్తారా? గాడ్ ఫాదర్ లా బతికినుండిరా, డాగ్ ఫాదర్ చేస్తారా? వదలను. వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ గోరీ కట్టేస్తాను.
రేయ్, గోరీలు గిట్ల తర్వాత కడదు కానీ ముందు పైసలు తీ. పైసలు అడుగుతుంటే సమజైతే లేదురా బాయ్. గట్ల చూస్తున్నావు, తీ పైసలు తీ.
ఏ జంప్.
ఏం బే జంప్ అయిదామని చూస్తున్నావా? పైసలు లేకుండా పొద్దుటి నుంచి సిటీ మొత్తం తిప్పినావు.
పాపం ప్రిన్స్ ఏంట్రా అలా బుక్ అయిపోయాడు?
ఆ బెలహర్ ఏదో చీట్ చేస్తాడు అనుకుంటా.
ఏమోరా.
ఎందుకైనా మంచిది, మన జాతర మనం ఉండాలిరా.
అవునరా.
అవునరా.
మళ్ళా గిట్ల సిటీలో కనిపిస్తే టాక్సీతో తొక్కిస్తా బిడ్డ.
అయ్యో ప్రిన్స్, అయ్యో ప్రిన్స్, రోడ్డు పాలయ్యవా.